Bharatiya Janata Yuva Morcha రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మెదక్ జిల్లా కలెక్టర్ ముందు పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు పెట్టిన సుమారు ఇరవై మంది యువకులు వచ్చి ఈ కలెక్టర్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పోలీసులు జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆర్చ్ వరకు వచ్చారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఒకటి పాయింట్ వంద శాతం ప్రకారం క్వాలిఫై చేయాలని, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లను అదనంగా పోస్టులు పెంచాలని, ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని, ప్రస్తుత డిఎస్సి పరీక్షా తేదీలను పోస్ట్ పోన్ చేసి నూతన తేదీలను ప్రకటించాలని, అన్ని నియామకాల్లో మహిళా అభ్యర్థులకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కేటాయించాలని, పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో అభ్యర్థులకు అన్యాయం చేస్తున్న జీవో నంబర్ నలభై ఆరును రద్దు చేయాలని, జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీజేవైఎం ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కలెక్టర్ ముట్టడి కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీజేవైఎం కార్యకర్తలు తరలివచ్చారు. పోలీసులు ముందస్తుగా సుమారు వంద మందిని అరెస్టు చేసిన ఇరవై మంది బీజేవైఎం కార్యకర్తలు జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయం వచ్చి అరెస్ట్ అయ్యారు. బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి వాల్దాస్ అరవింద్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ ముట్టడి కార్యక్రమం విజయవంతమైంది. మెదక్ డిఎస్పి రాజేష్, మెదక్ పట్టణ C I K Nagaraj, rural C I Rajasekhar రెడ్డితో పాటు ఎస్ఐలు, మహిళా పోలీసులు, మెదక్ పోలీస్ సబ్ డివిజన్లోని పోలీస్ సిబ్బంది ఈరోజు విధులు నిర్వహించారు.
బీజేవైఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో, నిరుద్యోగ భృతి మరి చెల్లిస్తా అని చెప్పి మాటలు ఇచ్చిందో, ఇప్పటి వరకు నిరుద్యోగులను మోసం చేసుకుంటా ఈ కాలాన్ని వెల్లదీస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే నిరుద్యోగుల డిమాండ్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు బీజేవైఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం ఈ రోజు జరపడం జరిగింది.
నిరుద్యోగులకు ఉద్యోగ వృత్తి మరియు ఎన్నో ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఉద్యోగుల గురించి ఏమీ మాట్లాడకుండా ఉద్యోగుల నిర్లక్ష్యం వహిస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలి. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఇలాంటి ముట్టడిలు ఇంకెన్నో చేస్తాం. బీజేవైఎం తరఫున ఇలాంటి ముట్టడిలు ఆగవు. మీరు బీజేవై బీజేవైఎం తరఫున వెంటనే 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 నిరుద్యోగులకు మీరు న్యాయం చేసి ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలి. లేదంటే బీజేవైఎం తరఫు నుండి ఉద్యమం ఆగదు. బీజేవైఎం బీజేవైఎం నాయకుల్ని అరెస్ట్ చేసి మీ యొక్క అరెస్టులకు లాఠీ చార్జీలకు భయపడే నాయకులు బీజేవైఎం నాయకులు అస్సలు కాదు.
అన్న అన్న back side back side back side back side back side back side.
Congress party ఏదైతే ఎన్నికల నిరుద్యోగులకు ఉద్యోగ వృత్తి మరియు ఎన్నో ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఉద్యోగుల గురించి ఏమీ మాట్లాడకుండా ఉద్యోగుల నిర్లక్ష్యం వహిస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలి. రేవంత్ రెడ్డి.